నాన్న కంగారు పడకు, ఇప్పటికి నష్టపోయింది ఏమీ లేదు. ఇంకా నీ చేతుల్లోనే ఉంది నీ జీవితం. నేను చెప్పిన మాట విన్న తర్వాత ఒక్కసారి నీ గుండెల మీద చెయ్యి వేసుకుని నీ మనసుతో నీకు నచ్చిన చోట కూర్చుని ప్రశాంతంగా మాట్లాడు. సమస్యకు పరిష్కారం అయిపోతుంది, సమాధానం దొరికేస్తుంది. నేను చెప్తున్నాను కదా, తెలిసిందా? నీ మనసు చెడిపోలేదు నాన్న, చెడిపోలేదు. చెదిరిందేమోకానీ చెడిపోలేదు. ఏంటంటే నాన్న, మనకి ఎప్పుడైనా ఒంట్లో బాగోనప్పుడు, లంకణాలు చేసినప్పుడు మనకి ఇష్టమైనవి తినాలనిపిస్తుంది. మన అమ్మని అడుగుతాం. వాడికి ఇష్టమైన కనుక పెట్టినట్టయితే వాడి ఆరోగ్యం పాడవుతుందని అమ్మ ఏం చేస్తుంది? అమ్మో ఇది పెట్టినట్టయితే వాడి పాలిటి విషమైపోతుందని, ఇప్పుడు కాదు నాన్న, నీకు నయమైన తర్వాత నీకు ఇష్టమైనవన్నీ చేసి పెడతాను తల్లి అంటుందమ్మ. అలా అమ్మ విరోధ కాదు కదా, మన దేవత కదా, మనల్ని కాపాడుకోవడమే అమ్మ ధ్యేయం. అలాగే ఎందుకు చెప్తున్నానంటే, మనకి ఎప్పుడైనా కుటుంబంలో చికాకులు వచ్చినప్పుడు మన పక్కన కొంతమంది స్నేహితులు మనకి ఇష్టమైనవన్నీ సమకూర్చేస్తూ ఉంటారు. మన దగ్గర మెప్పు పొందాలని, వాళ్ళ స్వప్రయోజనాల కోసం మన దగ్గర మెప్పు పొంది మనల్ని వాళ్ళ వైపు తిప్పుకోవడం కోసం ఏం చేస్తారంటేను ఎంతో హితవుగా మనకు అన్నీ సమకూర్చేస్తూ ఉంటారు. మనం ఏమనుకుంటాం, ఓహో వీళ్ళే మన శ్రేయోదాయకులు, వీళ్ళే మన శ్రేయస్సు కోరుకునేవాళ్ళు, వీళ్ళే మన మంచివాళ్ళు అనుకుంటాం. ఇష్టంతోనే విషం తలకెక్కుతుంది, కష్టంతో కషాయం పోసినా కక్కేసుకుంటాం. అర్థం చేసుకోండి నాన్న, ఇలాంటి వాళ్ళందరూ కూడా నీ జీవితాన్ని నాశనం చేయడానికి నీ చుట్టూ ఉన్నారని ఒక్కసారి గుండెలపై చేయి వేసి ఆలోచించు, సమాధానం దొరుకుతుంది.